అనంతపురం జిల్లా గుత్తి మండలం గొల్లలదొడ్డిలో ఉన్న గిరిజన గురుకుల బాలుర పాఠశాలలో ప్రవేశాలకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రధానాచార్యులు విజయ్ కుమార్ తెలిపారు. ఈ ప్రవేశాలు కేవలం ఎస్టీ విద్యార్థులకు మాత్రమేనని ఆయన చెప్పారు. ప్రస్తుతం వివిధ తరగతుల్లో ఖాళీగా ఉన్న సీట్ల వివరాలను ఆయన వెల్లడించారు. ఐదో తరగతిలో 59, ఆరో తరగతిలో 37, ఏడో తరగతిలో 29, ఎనిమిదో తరగతిలో 31, తొమ్మిదో తరగతిలో 18 సీట్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ, బైపీసీ అండ్ సిఈసి గ్రూపుల్లో 95 సీట్లు మరియు ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో 88 సీట్లు ఖాళీగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు లేదా వారి తల్లిదండ్రులు పూర్తి వివరాల కోసం 9000481733 లేదా 9885369079 అనే ఫోన్ నంబర్లను సంప్రదించవచ్చని ప్రధానాచార్యులు విజయ్ కుమార్ తెలిపారు.